హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? అందరూ దీపావళి దసరా అన్నీ బాగా చేసుకున్నారా? నేనైతే చాలా బిజీగా అయిపోయాను అనమాట. సో ఇక్కడ వచ్చేసి దీపావళి రోజు తీసిన వీడియోనండి. చాలా లేట్గా నేనైతే పోస్ట్ చేస్తాను. పాప ప్రమిదలు అయితే కొన్నారనమాట సరదాగా. మేమైతే ఎక్కువ ఫెస్టివల్ అయితే చేసుకోము కదా, సో క్రిస్మస్ చేస్తాం. కానీ పిల్లలకి చిన్న చిన్న సరదాలు ఉంటాయి. పిల్లలతో పాటు మేము కూడా చాలా బాగా ఎంజాయ్ చేస్తాం అనమాట. అందుకని చెప్పేసి ఇక్కడ ప్రమిదలకి ఇక్కడ పాప పెయింటింగ్ వేస్తుంది. ప్రమిదలు దీపావళి కోసం అయితే కొన్ని చిన్న చిన్న ప్రమిదలు అయితే తీసుకున్నారు చెల్లి వాళ్ళు. అయితే పిల్లలు చెల్లి వాళ్ళందరూ కలిసి ఇక్కడ ప్రమిదలకి పెయింటింగ్ అయితే వేసుకుంటున్నారు అనమాట. ఇవి సారీ కలర్స్ అండి, వాటర్ కలర్స్ అయితే కాదు. వాటర్ కలర్స్ అయితే వెంటనే కొంచెం షైనింగ్ అది రాదని చెప్పేసి ఇంకా సారీ పెయింటింగ్ కలర్స్ అయితే వేస్తుంది. మా పెద్దమ్మాయికి ఇవన్నీ చాలా ఇంట్రెస్ట్ అనమాట, పెయింటింగ్స్ అవి వేయడం, తర్వాత ఇంటి డెకరేషన్ అవి చేయడం అన్నమాట. ఇంటీరియర్ డెకరేషన్ చేయడం చాలా ఇంట్రెస్ట్ పిల్లలకి. ఇటువంటిది ఏదో ఒక హ్యాబిట్ ఉన్నదంటే చాలా చాలా బాగుంటుంది. ఏదో ఒక ఆర్ట్స్ అయితే చేస్తూ ఉంటారు. అలాగే మా పెద్దమ్మాయికి అయితే ఇది చాలా ఇంట్రెస్ట్. ఇంకా చిన్నమ్మాయి విషయానికి వస్తే తనకి ఎడ్యుకేషన్ డ్యాన్స్ అంటే చాలా ఇంట్రెస్ట్ అనమాట. ఇక్కడ చూస్తున్నారు కదా, మొత్తం తన లైన్స్ అన్నీ వేసేస్తుంది చక్కగాను. ఇలా వేసి మొత్తానికైతే కాసేపు ఆరబెట్టేసుకుంటుంది. మనం ఓన్లీ దీపావళి కోసమే కాదండి, నార్మల్గా ఇలా ఇలాంటివి పెయింటింగ్ చేసేసి మనం ఇంట్లో పాట్స్ కానీ వేటికైనా పెట్టుకున్నామంటే చాలా బాగుంటుంది. తను ఫినిష్ చేసింది. టోటల్గా అయ్యాక నేను మీకు చూపిస్తాను. ఈలోపు మీరు దీపావళి దసరా ఎలా చేసుకున్నారు ఏంటి కామెంట్ చేయండి నాకు. అందరూ హ్యాపీగా ఉన్నారని అనుకుంటున్నారు, అందరూ హ్యాపీగా ఉండాలి. సో మనమైతే దీపావళి అది పక్కన పెట్టేసి క్రిస్మస్కి అయితే ప్రిపేర్ అయిపోతున్నాం. ఇక్కడ తిని గోల్డ్ అండ్ ఎల్లో కలర్ అయితే వేస్తుంది. చాలా షైనింగ్ అయితే ఉంటుందండి, చాలా బాగుంటుంది కూడాను. మనకి ఆరిపోయిన తర్వాత ఆ లుక్కే వేరేగా ఉంటుంది. ఇంకా నా సంగతికి వచ్చేసరికి ఇంకా జాబ్తోని వాటితోని బిజీ బిజీ అయిపోయాను. ఎప్పుడు ఏదో ఒక బిజీ ఉంటుంది. అలాగే వీటికి కూడాను సీజన్లో ఖచ్చితంగా బిజీ అవ్వాలి. అంటే ఇది అలే ప్రమిద అనమాట. పాతది పాతదంటే పాతది కాదండి, పెయింటింగ్ వేయకముందు పెయింటింగ్ వేయకముందు ప్రమిద అనమాట. దీనికి పెయింటింగ్ వేసిన తర్వాత పాప మీకు చూపిస్తుంది. వీటన్నిటికీ కూడా ఇలా ప్రమిదలకి అన్నిటికీ కూడా చక్కగా కలర్స్ అయితే ఫిల్ చేసుకున్నారు. చూస్తున్నారు కదా, బ్లూ, ఎల్లో, వైట్, తనకి ఎలాంటి డిజైన్ వేయాలనిపిస్తుందో అలాంటి డిజైన్స్ అన్నీ టోటల్గా వేసేసింది అనమాట. కొన్నిటికైతే పైన కూడా అవుట్లైన్ అయితే చేసింది. చాలా బాగా అనిపించిందండి. పిల్లలకి సరదాగా ఇలాంటివి వర్క్స్ అయితే మనం అప్పచెప్తూ ఉంటే, అప్పచెప్పక్కర్లేదు, ఒకసారి చెప్పామంటే చాలు వాళ్ళ మైండ్లో ఫిక్స్ అవుతుంది. ఒక ఆర్ట్ చేద్దామని, ఒక ఇలాంటివి ఏమైనా చిన్న చిన్న క్రియేటివ్స్ చేద్దామని అనుకుంటారు. ఎలాగైతేనా రానివ్వండి, కానీ చాలా నాకైతే బాగా అనిపించింది. ఇవే బయట కొనుక్కుంటే కాస్ట్ ఎక్కువగా వస్తుంది, కానీ దీనికి ఇంత క్రియేటివిటీ ఉంది కాబట్టి సో నేను ఎప్పుడు కూడా ఏం చేస్తానన్నా నేను చెప్పను, తన మట్టుకు తను చేస్తూ ఉంటుందన్నమాట. నా మాకైతే చాలా బాగా అనిపించింది. చూస్తున్నారు కదా, పెయింటింగ్స్ వేసి ప్రభుత్వని చక్కగా రెడీ చేసేసింది. ఇంకా వీటితోని దీపాలు పెట్టడం ఒకటే ఆలస్యం అనమాట. బై the by, మీరు ఎలా చేశారు, ఎలా దీపాలు పెట్టారు ఏంటనేది నాకు కామెంట్లో షేర్ చేసుకోండి. సో ఫ్రెండ్స్ చూసారా, ఫినిషింగ్ అయితే అయిపోయింది. ఇలాంటి చిన్న చిన్న సరదాలు అయితే మాత్రం నేనైతే పిల్లల విషయంలో కాదన్ను. పెయింటింగ్ వేసిన ప్రముఖులన్నీ కూడాను పక్క పక్కన పెట్టి చూస్తుంది అనమాట. పిక్ కూడా తీస్తుంది. సో తన ఛానల్లో కూడా తను అప్లోడ్ చేస్తూ ఉంటుంది. ఇక్కడ వచ్చేసి స్వీట్స్ స్వీట్స్ అనమాట కొన్ని పెట్టింది అక్కడ, సరదాగా ఉంటుందని చెప్పేసి ఇక్కడైతే స్వీట్స్ అయితే తను పెట్టిందనమాట. ఇంకా ప్రతి ప్రమిద కూడా ఆరిపోయింది కాబట్టి ప్రతిదీ కూడా చెక్ చేస్తుంది, ఎలా వచ్చాయి ఏంటి అని. వీటితో పాటు మనం అన్నీ కూడా కంపేర్ చేసుకుందాం. ఇక్కడ స్వీట్స్ స్వీట్స్ కూడాను డ్రై ఫ్రూట్స్. నెక్స్ట్ అన్నీ ఈసారి అయితే మోర్ అన్నీ టోటల్గా తను ఏంటంటే బాదం తాలూకు బర్ఫీ, నెక్స్ట్ వచ్చేసి కాజు పిస్తా, డ్రై ఫ్రూట్స్ లడ్డు ఇవే పట్టుకొచ్చారండి. అవి పిల్లలు ఇష్టంగా తింటారు, వాళ్ళ మాటకేమో కానీ నేనైతే చాలా ఇష్టంగా తింటాను. స్వీట్స్ అయితే సూపర్గా తింటాను, చాలా చాలా బాగా తింటాను అనమాట. పిండిలో పిండి వంటకం చేసే అంత టైం లేకపోతుంటుంది కదా ఒక్కొక్కసారి, అలాంటప్పుడు ఇలా సడన్గా మనం బయట నుంచి తెచ్చి ప్రిపేర్ చేసుకోవచ్చు. ఇంకా నేనైతే ఒక్కొక్కసారి ఖాళీ దొరికేటప్పుడు మాత్రం ఖచ్చితంగా ఇంట్లో స్వీట్ హాట్ ఇలాంటివి చేస్తూ ఉంటాను. ఇందులోనే పాపకి నేను ఒక వాచ్ బుక్ చేస్తాను మీషోలో అనమాట. వాచ్ అయితే చాలా బాగా వచ్చిందండి, చూస్తున్నారు కదా, చాలా చాలా బాగా అనిపించింది, మాకు చాలా బాగా నచ్చింది. సరదాగా అప్పుడప్పుడు కొన్ని కొన్ని విషయాలు చేయాలి. మావయ్య తన కోసం తీసుకొచ్చిన డైరీ మిల్క్స్ కూడా చూపిస్తుంది. దీపావళి అంటే నిజంగా దీపావళే కాదండి, స్వీట్స్తో నిండిపోతుంటుంది అప్పుడప్పుడు ఇల్లు కూడాను. నేనైతే సరదాగా ఇట్లా చేసుకుంటూ ఉంటాను. ఏ ఏ ఫెస్టివల్కైనా సరే మనం ఎట్లా ఉన్నాము ఏంటి అనేది మాత్రమే చూస్తాను. ఇక్కడ వచ్చేసరికి నేనైతే ఏం రెడీ అవ్వలేదు ఇక్కడ, ఎందుకంటే మొత్తం అన్నీ క్రాకర్స్ కాలుస్తారు కదా. సో ఈసారి అయితే కొన్ని వీడియోస్ అయితే మిస్ అయ్యాయి, లేట్గానే వస్తాయి, షార్ట్స్లో చూడండి. ఇక్కడ అన్నీ పాప అయితే అన్నీ ప్రిపేర్ చేసుకుంటూ రెడీ చేసుకుంటుంది. అంతవరకు వీడియో వీళ్ళు క్యారీ చేశారు. అంతేకాకుండా ఇంకొన్ని పెయింట్స్ కూడా ప్రిపేర్ చేసుకుంటున్నారనమాట. సో ఫ్రెండ్స్ ఇదండి వీడియో. మీకు ఎలా అనిపించింది, నచ్చిందా? నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం అయితే అస్సలు మర్చిపోవద్దు. మీ పిల్లలకి ఇలా ఇటువంటి ఆర్ట్స్ ఏమైనా ఉంటే ఖచ్చితంగా వాళ్ళకి ఎంకరేజ్ చేయండి. ఇంకా ఇంకా బాగా పిల్లలైతే చాలా హ్యాపీగా ఫీల్ అవుతారు. వాళ్ళలో ఎటువంటి హ్యాబిట్స్, వాళ్ళలో ఎటువంటి ఇంట్రెస్టింగ్ ఏమంటారు దాన్ని, ఇంట్రెస్టింగ్గా ఏమైనా ఉంటే బయటికి అయితే మనం క్రియేటివిటీస్ని బయటికి తెప్పించగలం. అంతేకాదు ఇక్కడ క్యాండిల్స్ చూసారా, తిను ఒక క్యాండిల్స్ని ఇటువంటి క్యాండిల్స్ కొన్ని అయితే తీసుకున్నారు. కింద వాటర్ వేసి పైన అయితే క్యాండిల్స్ అయితే ప్రిపేర్ చేశారు. ఈ క్యాండిల్స్ చూసి మా పాప కొన్ని కొన్ని క్యాండిల్స్ అయితే ప్రిపేర్ చేసిందండి. నిజంగా మనం డ్రింక్స్ తాగుతాం కదా, కప్పు కప్స్ ఉంటాయి కదా, అటువంటి కప్స్లోన మనం చక్కగా క్యాండిల్ని మౌల్డ్ చే మా మెల్ట్ చేసేసి వేసి అందులో చక్కగా మెల్ట్ చేసి వేసామనుకోండి, చక్కగా అందులో ఒక కాటన్ది పెట్టామంటే మనకి క్యాండిల్ రెడీ అయిపోతుంది. కింద ఒక టీ కప్స్ అని కట్ చేసి అందులో వాటర్స్ ఇలా పెట్టారు. మాకైతే చాలా బాగా అనిపించింది చూడ్డానికి. ఇక్కడ లై లైట్స్ అప్పుడే వీళ్ళు ఏంటంటే లైట్తోని క్యాండిల్ కూడా వెలిగించేశారు. ఎందుకు చాలా చాలా అసలు ఆ స్మెల్కి మనం అందులో కొంచెం ఏవైనా సెంటెడ్ ఆయిల్స్ కానీ వేసుకున్నామంటే మంచి స్మెల్ అయితే వస్తుంది, చాలా బాగుంటుంది. ఇలా ఒకసారి ట్రై చేసి చూడండి. పిల్లలకి ఇటువంటి క్రియేటివిటీ అయితే ఉంటే చాలా బాగుంటుందని చెప్తాను. నేను ఫెస్టివల్స్ కోసమే కాదండి, ప్రతి ఒక్క ఫెస్టివల్ నేను చేసుకుంటాను, వీళ్ళకి కూడా ఒక ఛాన్స్ ఇస్తాను. నాకైతే చాలా హ్యాపీగా ఉంది. అంతేకాదు ఇదిగోండి పాప అయితే ఇట్లా రెడీ అయిందనమాట. క్యాండిల్స్ అన్నీ కూడా రెడీ. ఇంకా ఇంకేముంది, క్రాకర్స్ కాల్చడం ఒకటే తరువాయి. మేమైతే అన్నిటికీ రెడీ అయిపోయాం. బాయ్ బాయ్, మరొక మంచి వీడియోలో కలుస్తాను. Take care.